ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తన శక్తి కలిగిన వాక్కును మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక మనకు ఏ పరిస్థితులు ఉన్నప్పటికీ దేనికి కూడా మనము భయపడనవసరం లేదు. ఎందుకు అనంటే ఆయన ప్రత్యక్షపు వాక్కు మనకి లభిస్తూ ఉన్నది కనుక. ఆయన ప్రత్యక్షపు వాక్కులో మనకు విడుదల ఉన్నది, మన భయము నుంచి మనకు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ధైర్యాన్ని అనుగ్రహించే దేవుడు. ఇది పరిశుద్ధ దినము, మన ప్రభువుని ఆరాధించే దినము. ఈ ఉదయమున లేచి నీ పడక మీద నుంచి దేవుణ్ణి స్తుతించి ఈ దినచర్యను నీ ప్రభుతో ప్రారంభించి పరిశుద్ధ సన్నిధికి వెళ్ళడానికి నీవు నీ కుటుంబము అవును వేగిరపడే అనుభవంలో ఉండవలసిన సమయము ప్రియ సహోదరి సహోదరుడా. ఎందుకనగా గడిచిన ఆరు దినాలు ఆయన నీ కొరకు, నీ కుటుంబం కొరకు, నీ వ్యక్తిగత పనుల కొరకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు. ఏడవ దినము విశ్రాంతి దినము. పరిశుద్ధంగా దీనిని మనము ఆచరించాలి. ఆత్మతో సత్యముతో మన ప్రభువుని మనము ఘనపరచాలి, ఆరాధించాలి. ఈ ఉదయకాలం ప్రభు తన ప్రత్యక్షపు వాక్కు ద్వారా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనలు నలభై రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనములను చదువుకొని ధ్యానం చేసుకుందాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కులు. అవును ప్రియ దేవుని బిడలారా, కీర్తనలు నలభై రెండో అధ్యాయం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ పరిశుద్ధ దినం. అవును, దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా ఆశపడుతూ ఉన్నదో అవును మనము చదువుకుంటాం. ఈ వచనం మనకెంతో పరిచయం ఉన్నది. కానీ దీనిని ఒక క్షణం మనము ఆలోచన చేసినప్పుడు, అవును దేవా నీ కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది, దేవా నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది, ఆశగొనుచున్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవంలో నీవు నేను మనందరము కూడా ప్రభువుని ఆశించే అనుభవం, ప్రభు కొరకు తృష్ణగొనే అనుభవం, ప్రభు సన్నిధికి వెళ్ళడానికి వేగిరపడే అనుభవం మనకి ఉండాలి. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళెదను, ఆయన సన్నిధిలో నేనెప్పుడు కనబడెదను అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, భక్తుడు ఏ విధంగా వాంఛ కలిగి తృష్ణ కలిగి ఉన్నాడో ఈ అనుభవంలో నీవు నేను కూడా చేర్చబడాలి. అవును, ప్రభు మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. మరి మనకి ఏదైనా ఇష్టమైన వస్తువు కొనుక్కోవాలన్నా, ఇష్టమైన ఆహారము మరి భుజించాలి అన్నా, అవును, మరి అలాగే మన ప్రియులు, మన కుటుంబీకులు, భర్త కానివ్వండి, బిడ్డలు కానివ్వండి, బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, అవును, వారిని కలుసుకునేటప్పుడు, అవును, మరి ఆ యొక్క అనుభవంలో ఎంతో ఆశ, ఎంతో తృష్ణ. ఉదయమున భర్త జాబ్కు వెళ్ళి మరలా సాయంకాలం ఆలస్యమైతే ఎంతో మరి ఎదురు చూస్తూ ఉండే అనుభవం, బిడ్డల కొరకు ఎదురు చూస్తూ ఉండే అనుభవం, కుటుంబీకుల కొరకు ఎదురు చూస్తూ ఉండే అనుభవం, నీ వ్యక్తిగత వస్తువులు, నీ వ్యక్తిగత ఆహారం, అవును కదా, అటువంటి ఆశ, ఎలా అయినా నేను ఈ వస్తువు కొనుక్కోవాలి, ఎలా అయినా ఈ ఆహారం నేను భుజించాలి, ఎలా అయినా నేను ఆ స్థలానికి వెళ్ళాలి. కొన్ని విషయాల్లో ఎంతో పట్టుదల కలిగి మనము జీవిస్తూ ఉంటాం. అదే అనుభవంలో అంతకన్నా రెట్టింపు నీవు ఈ అనుభవంలో దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా ఆశపడుచున్నదో, నా ప్రభు సన్నిధికి ఎలాగైనా నేను వెళ్ళాలి, ఎన్ని అడ్డులు వచ్చినా. ఎంతో మంది ఉదయకాలం ఆరాధన సమయములో సాకులు చెప్తూ ఉంటారు, బంధువులు వచ్చారు, వంట మరి సమయానికి అవ్వలేదు కదండి. మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని అనుభవాలలో మనము పట్టు విడవక మరి సాధించుకుంటూ పొందుకుంటూ సంతోషిస్తూ ఉంటాం. కానీ దేవుని సన్నిధికి వెళ్ళే విషయంలో అటువంటి పట్టు విడవని అనుభవం నీకున్నదా? అటువంటి తృష్ణ నీకున్నదా? అటువంటి ఆశ నీకున్నదా? దానినే ప్రభు చూస్తాడు. ఎంతో మంది దేవుని సన్నిధికి వెళతారు, కానీ నిర్లక్ష్యంగా వెళతారు. పాటలు అయిపోయినాక వెళదాం, వాక్యం అయిపోయినాక వెళదాం కదండి. ఆఖర ఆఖరిన మరి ఆ ప్రార్థన ఆశీర్వాదం సమయంలో కూడా వస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, వెళ్ళవచ్చులే కదండి. ఎంతో నిర్లక్ష్యమైన అనుభవం అదంతా కూడా ఆయన గమనిస్తూ ఉంటాడు. ఆయన సమస్తాన్ని కూడా పరిశీలన చేసే దేవుడు. నీ ప్రభు దగ్గరికి ఏ విధంగా నీవు వస్తున్నావు? సిద్ధ మనసుతో వస్తున్నావా? పరిశుద్ధ అలంకారాలతో వస్తున్నావా? ఆశతో వస్తున్నావా? తృష్ణతో వస్తున్నావా? అలా అయితే నీవు ధన్యుడవు, ధన్యురాలువి. ఆయన నిన్ను ఉన్నతంగా ఆశీర్వదించబోతూ ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి చింతించకు. ఒకవేళ చింతిస్తున్నావు అంటే, ఒకవేళ అసంతృప్తి కలిగి ఉన్నావంటే, ఇంకను విచారంలో ఉన్నావు అంటే, ఇకనైనా నీ యొక్క అనుభవాన్ని, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని సరిచేసుకో. మరి ఆయన కొరకు ఆశ కలిగి, ఆయన కొరకు పట్టు విడవక, ఆయన సన్నిధిని ఆనుకొని జీవించే అనుభవంలో ప్రథమ స్థానంలో నిలిచి ఉండు ప్రియ దేవుని బిడ్డ. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు నాయన. అవును ప్రభువా, ఈ సమయంలో ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ బిడ్డలతో నీవు మాట్లాడి ఉన్నావు ప్రభువా. తండ్రి, ఈ పరిశుద్ధ దినము నీ సన్నిధికి వెళ్ళడానికి, దేవుని సన్నిధి నేను కనబడేదను. అవును ప్రభువా, నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళేదను అనే అనుభవంలో ఆరు దినాలు వ్యక్తిగత పనులలో ఎంత ఆశతో, ఆతృతతో, పట్టుదలతో ప్రభువా తండ్రి నాయన నీ బిడ్డలు వారి యొక్క అనుభవాల్లో ఉన్నారో అంతకన్నా మించిన అనుభవం నీ సన్నిధికి వెళ్ళుటలో, నీ పరిచర్యలో పాలిభాగస్తులుగా నీ యొక్క పరిచర్యను చేయుటలో, నిన్ను ఆరాధించుటలో అటువంటి తృష్ణ, అటువంటి ఆశ, అటువంటి భారం నీ బిడ్డలకి దయచేయండి. నా ప్రభువుని ఎప్పుడు చూడాలి, నా ప్రభువుని ఎప్పుడు కలుసుకోవాలి. అవును ప్రభువా తండ్రి నాయన, నీవు ఉత్తముడవని మేము రుచి చూచి తెలుసుకొని ఉన్నాము నాయన. అవును ప్రభువా, యెహోవా ఉత్తముడు, ఆయన దయాళుడు, మంచితనము కలిగిన దేవుడు అని నీ వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ లోక మనుషులను నమ్ముకొనుట కంటే నిన్ను ఆశ్రయించుట మేలు నాయన. ఈ ఉదయకాలం నీ ప్రియ బిడ్డలతో నీవు మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరు, ఏ ఒక్కరు ఇంటిలో ఉండకుండా కుటుంబముతో, బంధువులు వస్తే బంధువులతో కలిసి నీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఆరాధించే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.